సారీ, జ్ఞానం అడగాలి. విద్య అనేది అంటే జ్ఞానము అనేది విద్యకి నెక్స్ట్ లెవెల్ పాయింట్. అంటే ఇప్పుడు ఉదాహరణకి స్కూల్కి వెళ్ళే వాళ్ళందరికీ చదువు వస్తుంది నమ్మకం ఉందా? ఉండదు కదా. స్కూల్కి వెళ్ళేది ఎందుకు అని అంటే కేవలం రాసుకోవడం, చదువుకోవడం, నేర్చుకోవడం ఇంట్లో కూడా చదువుకోవచ్చు. ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తాయి, ఏబిసీలు వస్తాయి, మాట్లాడడం వస్తుంది కదా. స్కూల్కి వెళ్ళడం ద్వారా అతనికి ఏమవుతుందంటే బాబుకు కానీ పాపకు కానీ లేదా పిల్లలకు కానీ జ్ఞానం అనేది వృద్ధి చెందుతుంది. అంటే సమాజంలో ఎట్లా బతకాలి, ఎందుకంటే school is nothing but it's a mini society. దానిలో అన్ని రకాల కులాలు మతాలు కలిగినటువంటి పిల్లలందరూ ఉంటారు. అక్కడ ఏకరూపమైనటువంటి దుస్తులు వేసుకుంటారు, అంటే ఒకటే యూనిఫామ్ ఉంటుంది. ఎందుకు అని అంటే ఏ విధమైనటువంటి హెచ్చుతగ్గులు లేవు, ఏ విధమైనటువంటి భేదాభిప్రాయాలు లేవు, సమాజం అంతా ఒకటే అనే ఒక భావనని క్రియేట్ చేయడానికి స్కూల్ అనేది మనకు ఏమంటారు దాన్ని సింబాలిక్గా లేదా ప్రతీకగా ఉంటుంది. మరి అట్లాంటి స్కూల్ వ్యవస్థ ఇట్లా ఉన్నప్పుడు మనం ఇంత పెద్ద సొసైటీలో మనం అడగాల్సింది ఏమిటంటే చిన్న చిన్నగా పెన్సిల్కు, పెన్నుకు, పుస్తకానికి పూజ చేయడం కాదు, మస్తకానికి పూజ చేయాలి. మస్తకం అంటే మెదడు. ఆ మెదడులో జ్ఞానము అనే ఒక మొలకని, అంకురాన్ని ఆవిడ వేస్తుంది. కాబట్టి ఎప్పుడైనా సరే, అందుకే ఏమడగాలి, ఎప్పుడైనా సరే అమ్మవారిని అడిగితే జ్ఞానము, వైరాగ్యము, ఈ రెండే అడగాలి. జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి. జ్ఞానము, వైరాగ్యము. అందుకే మూలా నక్షత్రము ఈమెకు విశిష్టత. మూలా నక్షత్రానికి అధిష్టాత దేవత ఎవరు? జ్యోతిషపరమైనటువంటి దానిలో కాదు కాదు, కేతు.
గాయత్రి గాయత్రి.
నవగ్రహాలలో కేతు. కేతు అనే ఒక గ్రహం ఏదైతే ఉంటుందో అది ఏం చేస్తుందంటే భవబంధాల్ని విముఖంగా మారుస్తుంది. అంటే ఏది కూడా నాస్తి నాస్తి చెప్తుంది. అంటే నాకు వద్దు, ఇది వద్దు అనే ఒక స్థితిలో పెడతారు. అందుకే ఈ యొక్క కేతు మా మహేశ్వర కూడా ఎందుకు వచ్చిండు అనేది ఇప్పుడు అర్థమైంది. ఇదంతా జ్యోతిషపరంగానే జరుగుతాయి ఇది కూడా. ఎందుకు వచ్చిందంటే కేతు యొక్క స్థితి ఆయన అనుభవిస్తున్నాడు. అట్లా మొత్తం ఈ భూమి మీద ఉండేటువంటి అన్ని బంధాలు కూడా మనిషికి దూరం చేసేటువంటి స్థితి తీసుకొస్తాడు ఆయన.
హుహు.
అందుకే వాళ్ళు పరివ్రాజక యోగం అంటారు. చంద్రుడు కేతు కలిస్తే పరివ్రాజక యోగం. అందుకే సన్యాసులు కానివ్వండి, లేదా యతులు, యోగులు, వీళ్ళందరూ కూడా అన్నింటినీ విడిచిపెడతారు చూడండి. చాలా కోటాను కోట్ల డబ్బులు ఉండి కూడా దాన్ని విడిచిపెట్టి వాళ్ళు సన్యాసం అంటే ఏకభుక్తం చేయడము, లేకపోతే కందమూలాలు తినడము, అది చేయడం. అంటే జ్ఞానాన్ని వాళ్ళు అనుభవిస్తుంటారు. మనకు తెలిసినటువంటి జ్ఞానం కొంతవరకే ఉంటుంది. మనకు తెలిసినటువంటి జ్ఞానం ఎంతవరకు అంటే, ఇప్పుడు ఉదాహరణకు ఒక ఎక్స్ అనే ఉమెన్ ఉందనుకోండి, ఆవిడ వంటల్లో నిష్ణాతురాలు అనుకోండి, వంటలు బాగా చేయగలుగుతుంది, ఆమె జ్ఞానం అంతవరకే. దాన్ని దాటి జ్ఞానం చూడాలి, అపర జ్ఞానం ప్రజ్ఞానాన్ని చూడాలి, ఆ తల్లి దగ్గరికి చేరుకునే విధమైనటువంటి దారి చూడాలి. అంటే నీ లోపలికి నువ్వు వెళ్తే కానీ అది దొరకదు.
నీ లోపలికి వెళ్ళి నువ్వెవరు అని ప్రశ్న వేసుకోవాలి. నేనెవరు, నేనెవరు, who are my అని ప్రశ్న వేసుకోవాలి. అందుకే భగవంతుని బయట వెతకడం కాదు, మీ లోపల వెతుక్కోవాలి. అందుకే శ్లోకం ఏముంది, దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన త్యజేద జ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. నీ లోపల ఉండేటువంటి అజ్ఞానం అనే ఒక నిర్మాల్యాన్ని తీసివేసి నీ దేహాన్ని దేవాలయంగా మార్చుకొని దానిలో ఉండేటువంటి ఆత్మని పరమాత్మగా ప్రతిష్ఠించి పూజ చేసినప్పుడు మాత్రమే మీకు జ్ఞాన దీపం వెలుగుతుంది అని అర్థం చేసుకోండి. అప్పటి వరకు జ్ఞానదీపం వెలగదు. ఊరికే చేసేటువంటి పూజలు, పూలు తెచ్చాము, చీరలు తెచ్చుకున్నాము, గాజులు తెచ్చుకున్నాము, సంబరంగా పూజ చేసుకున్నాము, అంతా మీకోసమే, మీరు ఆనందపడడానికి తప్ప అమ్మవారికి అదన్నీ కూడా ఏం అక్కర్లేదు. ఎందుకంటే సృష్టిని సృష్టించింది నా తల్లి. కాబట్టి మీరు అడగాల్సింది ఏంటంటే, మీరు అన్ని ఇచ్చి ఒకటి అడగండి, తల్లి ఈ జన్మ చాలు, ఈ జన్మ చాలా ఎక్కువైపోయింది తల్లి, చాలా చేశాను, నేను నీ పాదం దగ్గర ఒక పువ్వులాగా పడే విధంగా కరుణ ఈ తల్లి అని చెప్పి దండం పెట్టుకోవాలి. మళ్ళీ ఇలా అడగలేదనుకోండి, మీరు మళ్ళీ పుడతారు, మళ్ళీ పెరుగుతారు, మళ్ళీ వెనక్కి తిరిగి అడగాల్సి వస్తుంది. అందుకే శంకరాచార్య చెప్తారు, పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్సారే కృపయాపారే పాహి మురారే అని అన్నాడు ఆయన. మన తరఫున ఆయన అడిగాడు శంకరాచార్యులు, ఎక్కడ వీళ్ళు మూడులై అడగరేమో నేను అడుగుతా అని చెప్పేసి శంకరాచార్యులు వారు ఇది చెప్పారు. ఏంటంటే మళ్ళీ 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 జనన తీసుకోవాలి. గర్భ నరకాలు అంటారు. గర్భ నరకం అంటే గర్భంలో శిశువు చాలా భయంకరమైన నరకాన్ని అనుభవిస్తుంది. అది యూరిన్ పోసుకొని దాన్నే తాగుతుంది, అది పోయి తింటుంది, అదే తింటుంది, అశుద్ధాన్ని తింటుంది. తల్లికి జలుబు అయితే దీనికి తుమ్ముస్తుంది, తల్లి కారం తింటే దీనికి మండుతుంది. రకరకాల నరకాలు అనుభవించి ఇప్పుడు మనకు బోరు కొట్టింది అనుకో, సినిమాకి పోతాం. అది ఇక్కడ పోతే చెప్పు, అది ఎక్కడ పోతే అల్లం తిరగాలి. ఒక తన్ను తంతుంటుంది తల్లిని, తల్లి సంతోషపడుతుంటుంది. కానీ దీనికి సఫకేషన్ ఫీల్ అయ్యి అన్కంఫర్టబుల్ ఫీల్ అయ్యి కొడుతుంది అది. భూమి మీదకి రావద్దు తండ్రి, నన్ను తీసుకురావద్దు భూమి మీదకి, మళ్ళీ నరకం అనుభవించాలని చెప్పేసి రోజు రోజు పాత పాపాలు తలుచుకొని వెక్కి వెక్కి ఏడుస్తుంది జీవి. కాబట్టి మనం అడగాల్సింది ఏంటంటే జ్ఞానము, వైరాగ్యము, ఈ రెండు అడగండి ఎక్కువ. అంతేగాని ఒక లిస్ట్ పెట్టుకొని పోయి ఇట్లా లిస్ట్ తీసి ఓపెన్ చేసి మార్నింగ్ ఇది, ఈవినింగ్ ఇది, సాయంత్రం ఇది, అన్నీ ఇచ్చే స్వామి, అది ఇచ్చే ఇది ఇచ్చే అని చెప్పి పిక్క తినకండి మళ్ళీ. ఇదొకటి నేను చెప్పేది. కాబట్టి పరమేశ్వరుడి యొక్క వైపుకి తిరగండి, మనసును వైపుకి తిప్పండి. ఈ పూజలకు అంతరార్థం అదే. మిమ్మల్ని 10 రోజులు ఎందుకు నవరాత్రులు చేస్తారంటే మిమ్మల్ని ట్రైన్ చేస్తున్నారు, ట్రైన్ టువర్డ్స్ అమ్మవారి వైపు. మీరు రోజు ఇవాళ పూజకు వచ్చారు, రేపు పూజకు వచ్చారు, ఎల్లుండి పూజకు వచ్చారు, 10వ రోజు అయిపోయింది అనుకోండి, 11వ రోజు ఆటోమేటిక్గా మైండ్లో ఏదో వెల్త్ కనబడుతుంటుంది, అరే ఏదో మిస్ అయిపోయింది ఇవాళ, సాయంత్రం కాగానే తయారైపోవాలి, కాళ్ళకు పసుపు పెట్టుకోవాలి, కాళ్ళకు పసుపు పెట్టుకోవాలి, బొట్టు పెట్టుకోవాలి, అట్లా వాళ్ళకి ట్రైన్ చేయడం అనమాట.
అప్పుడే అయిపోయిందా?
అంటే మన మజిల్ మెమరీ ఉంటుంది కదా, మజిల్ మెమరీలో స్టోర్ అయి ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి సైకిల్ తొక్కేవాడికి ఒకసారి సైకిల్ అలవాటు అయింది అనుకోండి, వాడికి మజిల్ మెమరీ చెప్తుంది అనమాట. టర్నింగ్ దగ్గర పడేటప్పుడు వాడు కాలు కింద పెడుతుంటాడు, వాడు అంటే కంట్రోల్ చేస్తుంటాడు. అట్లాగే మన బ్రెయిన్ కూడా ట్రైన్ అవుతుంది. అందుకోసం పూజలు. ఈ పూజలు దేనికోసం అంటే షోకుల కోసం అనుకుంటారు, కాదు. షో చేయాలని కాదు, షోకుల కోసం కాదు. 10 మందికి భోజనం పెట్టడం జరుగుతుంది, దీని అంతరార్థం. 10 మంది బతుకుతారు. తర్వాత ఇదంతా కూడా చూసేవాళ్ళు వేరే వాళ్ళు ఏమనుకుంటారంటే వీళ్ళు ఆర్భాటాలు చేస్తుంటారు, వీళ్ళ పూజలు ఆర్భాటాలు ఉంటాయి, దేవుడి మీద భక్తి తక్కువ ఉంటుంది అనే ఒక భావన చాలామంది ఉన్నారు. అట్లే ఉండదు, భక్తి తక్కువ ఎక్కువ అనేది ఉండదు, అంత భక్తి భక్తి. ఇప్పుడు మీరు చక్కెర ఒక రవ్వ తిన్న తీయగానే ఉంటుంది, కిలో తిన్న తీయగానే ఉంటుంది, 10 కిలోలు తిన్న తీయగానే ఉంటుంది. దాన్ని అన్ని రవ్వలలో అదే తీపిదనం ఉన్నట్టు భక్తి అనేది ఒక చిన్న, అందుకే రామదాసు చెప్తాడు పిబరే రామరసం, రాముడి యొక్క రసాన్ని తాగురా అంటాడు ఆయన. పిబరే రామరసం, పిబరే రామరసం, అది ఇంత గొప్ప శ్లోకం. కాబట్టి మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం చేయాలి, ఏదేదో అడగకండి, జ్ఞానము వైరాగ్యం అడగండి. అమ్మవారి యొక్క వెనక అంటే సరస్వతి అమ్మవారి యొక్క వెనకకు మూల నక్షత్రం ఉంటుంది. ఆ మూల నక్షత్రానికి అధిష్టాన దేవత కేతు. దాని సింబాలిక్గా మన జ్ఞానం అడగడానికి కేతు నక్షత్రంలో ఆమె పుట్టింది అని చెప్పేసి చెబుతూ ఉంటారు. ఇదంతా కూడా ఒక సంక్షిప్త చరిత్ర ఆఫ్ సరస్వతి, గాడెస్ సరస్వతి. ఓకేనా? అందరు దండం పెట్టుకోండి.